హాయ్ ఫ్రెండ్స్, మీ జీవితాన్ని మార్చే ఒక అద్భుతమైన బిజినెస్ చూడండి. రీసెర్చ్ చేసి చెప్తాను ఏదైనా నేను. సో మీరు అవి తీసుకొని బిజినెస్ స్టార్ట్ చేయాలి. ఇప్పుడు మీరు చూస్తున్నారు చూడండి, ఒక ట్రక్, ఆ truck అంటే truck auto, goods carrier auto, ఓకేనా. సో ఆ గూడ్స్ క్యారియర్లో మీకు ఇవి ఆరెంజ్ ఉన్నాయి, ఓకే. సో అంటే ఆరెంజ్ కమలాలు, దాంట్లో వెరైటీస్, ఓకే. ఇప్పుడు ఇది కిలోన్నర వంద అని అమ్ముతున్నారండి, కిలోన్నర వంద. సో ఇది ఎవరైతే సప్లై ఇస్తున్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి అడిగాను, బాక్స్ అక్కడే దించుతున్నారు వేరే, అంటే ముగ్గురు దగ్గర డీటెయిల్స్ కలెక్ట్ చేశానండి, ఒకరి దగ్గర మాత్రం కాదు, ముగ్గురు దగ్గర డీటెయిల్స్ కలెక్ట్ చేసి మీకు చెప్తున్నాను. ఈ వీడియో మీరు పూర్తిగా చూస్తే మీరు బిజినెస్ స్టార్ట్ చేసేయచ్చు, సంపాదించుకోవచ్చు మంచి డబ్బులు. ఒక క్రేట్ అంటే ఒక బాక్స్, ప్లాస్టిక్ బాక్స్ వస్తుంది కదా, ఒక క్రేట్లో ఇరవై నుంచి ఇరవై రెండు కిలోల దాకా వస్తాయి బరువు, ఎగ్జాక్ట్ చెప్పలేము, ఇరవై కిలోల నుంచి. రేట్ ఆరు వందల యాభై నుంచి ఎనిమిది వందల రూపాయల వరకు ఉంది ఒక క్రేట్ రేట్ వచ్చి. అంటే ఇరవై నుంచి ఇరవై రెండు కిలోల బరువు వచ్చే ఆ బాక్స్ రేట్ వచ్చి ఆరు వందల యాభై నుంచి ఎనిమిది వందల వరకు ఉంది. అంటే అది క్వాలిటీని బట్టి. అంటే ఇప్పుడు ఆరెంజ్ మంచి క్వాలిటీతో ఉన్నిందనుకోండి మీకు, అంటే ఈ కమలాలు మంచి క్వాలిటీతో ఉంటే ఒక రేటు, కాస్త మిక్స్డ్ అనుకోండి, అంటే చిన్న సైజు మీడియం సైజు కలిసినట్టు వచ్చింది అనుకోండి, అదొక రేట్, అలా అన్నమాట, ఓకేనా. ఆరు వందల యాభై కన్నా కూడా తక్కువలో కూడా ఉంటాయి, గోలీ సైజులో ఉంటాయి కాస్త, ఓకేనా. అది సైజుని బట్టి కాస్త వ్యాపారం చేయాలి అనుకున్న వాళ్ళు మిక్స్డ్లో తెచ్చుకుంటారు, అంటే కొద్దిగా పెద్దది కొద్దిగా మీడియం అన్నీ కలిసినట్టుగా వేస్తారన్నమాట. ఇక్కడ మనం చూడాల్సింది ఏంటి అంటే, వేరొక అతని దగ్గర ఇదే వ్యాపారం, అంటే రిటైల్లో నార్మల్ బండి మీద పెట్టుకున్న అతని దగ్గర ఒక పది బాక్సులు దించున్నారు. ఆ పది బాక్సులు దించడం వల్ల నేను అతని దగ్గర అడిగాను, మీరు అంటే ఎంత కొత్తగా పెట్టబోతున్నానండి బిజినెస్, ఎంతవరకు మిగులుతుంది ఏంటి అంటే, అతను నార్మల్గా ఏం లెక్క చెప్పారంటే, ఒక బాక్స్ అమ్మితే రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు మిగులుతుందంట ఒక బాక్స్. అంటే అతను చెప్పిన లెక్క ప్రకారం ఇరవై కిలోలు అమ్మితే, ఇరవై నుంచి ఇరవై రెండు కిలోలు అమ్మితే, మనము ఒక బాక్స్ అమ్మితే రెండు వందల యాభై నుంచి మూడు వందల వరకు మిగులుతుంది అన్నాడు అతను. అతను పది బాక్సులు పెట్టుకున్నాడు, అంటే పది బాక్సులు ఈజీగా పర్ డే సేల్ చేస్తున్నాడు. ఎందుకంటే వ్యాన్లో తీసుకొని వచ్చి అతను ఉన్న పాయింట్లోనే దించేస్తున్నారు. అంటే ఈ ఇది ఎవరైతే ట్రేడ్ చేసే వాళ్ళు ఉంటారో వాళ్ళే మన పాయింట్, మనం ఎక్కడ పెడుతున్నామో రెగ్యులర్గా ఆ పాయింట్లో దించేస్తున్నారు. ఆయన పది బాక్సులు అమ్ముకుంటే రెండు రెండు వేల ఐదు వందల నుంచి మూడు వేలు పర్ డే ప్రాఫిట్ అనమాట, ఓకేనా. ఇప్పుడు ఇతను ఉన్నాడు చూడండి, ఇతనికి జీతం అనమాట. ఇతను ఓనర్ ఇక్కడ ఉండరు, ఓకే. డైరెక్ట్గా పాయింట్ దగ్గర బాక్స్ దించితే వాళ్ళు సరుకు దీంట్లో వేసుకుంటారు వ్యాన్లో, లేకపోతే వ్యాన్లోనే డైరెక్ట్గా తీసుకొని వచ్చేస్తారు. ఎక్కడైతే హోల్సేల్ ఇస్తారో, ట్రేడ్ చేస్తారో అక్కడ నుంచి. ఏడు వందల రూపాయలు జీతం ఇస్తున్నారండి ఇతనికి. సో ఇతను ఏ ఇది అమ్మి ఎంత సేల్ వచ్చిందో ఆ అమౌంట్ అనేది, కలెక్షన్ అనేది ఓనర్కి ఇచ్చేసి వెళ్ళిపోతారనమాట. ఏడు వందల రూపాయలు జీతం ఇతనికి.
ఇప్పుడు రెండు వేల ఐదు వందలు మూడు వేలు ప్రాఫిట్ వచ్చినప్పుడు ఏడు వందలు పోతే ఒక రెండు వేల రూపాయల వరకు ఆ ఓనర్కి మిగులుతుంది. సో ఇలా రెండు ట్రక్ మెయింటైన్ చేసుకుంటే నాలుగు వేల రూపాయలు నెలకి లక్ష ఇరవై. సీజన్ ఇది అయిపోతే గ్రేప్స్ వేస్తారు. అలా ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్కటి అనమాట. మంచి లాభం, ట్రై చేయండి ఫ్రెండ్స్.